హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊరిలో వర్షం, ఫుల్ వర్షం. ఎంత చల్లగా ఎంత బాగుందో. చిరు, వర్షం ఎంజాయ్ చేస్తున్నావా?
ఆ, బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా? చాలా కూల్ కూల్గా ఉంది ఆకాశం. ఫుల్ వర్షం కదా. ఇక్కడే కురుస్తుందా, అక్కడ కూడా కురుస్తుందా? నీ లవరున్న కాడ?
ఆ,
నీ లవర్ ఉంది కదా, నువ్వు వీడియోలు చేస్తుంటావుగా నీ లవర్తోను.
ఆ, ఆ, ఆ,
నీ లవరు ఆ?
ఆ,
మరి ఇక్కడే కురుస్తున్నావా అక్కడ కూడా కురుస్తున్నావా అని చెప్పు మరి.
అగా కొంచెమేమో.
నీ లవర్ దగ్గర కురుస్తుందేమోనా? ఇవేంటి ఫ్యాన్లు బయట పెట్టేశారు, పాడేస్తున్నారా బయట?
ఆ,
ఆ? ఏ మీ హౌస్ రీమోడలింగ్ చేస్తున్నారా ఏంటి?
ఆ,
మాకు చూపిస్తావా మరి?
అంత
చూపిస్తావా? ఇంకా అవ్వలేదా పని?
ఇంకా కొంచెం ఉంది ఇంకా.
ఒక కొంచెమా పనా? ఒక లుక్ వేద్దాం అటు, ఎలా ఉందో చూద్దాం.
ఆ,
ఒకే ఒక లుక్. వావ్, సీలింగ్ చేయించారా?
ఉమ్,
ఏంటది, ప్రొఫైల్ లైట్ పెట్టారు ఏంటి? చాలా బాగుంది.
ఓ,
మొత్తం అయ్యాక చూపించే మాకు మరి, మేము వెయిట్ చేస్తుంటాము.
ఓకే. ఓకే.
ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.